గెజర్ సాంగ్ విన్ హండ్రెడ్ రూపీస్ ఇట్లాంటి రోడ్డు మీద మొత్తం వీరట్టు హలో గెస్జెస్ సాంగ్ విన్ హండ్రెడ్ రూపీస్ కళ్ళజోడ్ కాలేజ్ బాబా ఏదో ఒకసారి పాడు బెటర్ కింద ఏర్పాదా పాట పాడు అదే మా సినిమాలో సాంగ్ అది నాకు కాదు హలో ఐడియా ఐడియా లేదా ఇది ఓల్డ్ సాంగ్ బ్రో కల్లా చూడు కాలేజ్ పాప కాలేజ్ పోతున్నది కదర్ నాకు హండ్రెడ్ రూపీలు వస్తుంది మీకు యాక్చువల్లీ ఫ్రాంక్ వి ఆర్ ఫ్రమ్ జస్ట్ యూట్యూబ్ ఛానల్ మేము నిజంగానే మనీ ఇస్తాం ఓకేనా సో మీకు మనీ ఇస్తా ఇప్పుడైతే మనీ ఇస్తా நான்சார்க்கு பாட பாடணும் நீர் பாடுது கதா நீர் தான் பாடணு సరే ఫోని వదిలే సాంగ్ మరి నేను వంద రూపాయలు ఇస్తే దాంతో చేస్తారు అందరం కలిసి చర్చిస్తాం ఎవరు ఎంత తీసుకోవాలని ఓకే హండ్రెడ్ రూపీస్ అంటే ఇంకోరిని అడుగుతాం మీకు కావాలంటే చూసి మీ సాంగ్ విన్ హండ్రెడ్ రూపీస్ వద్దా ట్రై చేయండి ఒకసారి అండి ట్రై చేయండి బ్రో గెస్ చేయండి సింపుల్గా ఉంటుంది

చెప్పినది 100 రూపీస్ అన్నయ్య మీరు ఒకసారి వాడితే నేను ఇస్తా టికెట్ ఏ కొన కుండా లడరి గట్టిన సిందోడా అదే సోం అంతమగ్లి అంతమగ్లి ఓకే మాము ముసుకునే గుసాకుండా పప్పు కడ 100 రూపీస్ ఏం చేస్తారు మీరు స్నాక్స్ తీసుకుంటాం స్నాక్స్ స్నాక్స్ అంటే ఏ విధమైన స్నాక్ బంగి కొట్టినప్పుడు పనికి వస్తుంది బంగి కొట్టినప్పుడు పనికి వస్తుంది బంగి కొడతారా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసుకోండి వీడియోని షేర్ చేయండి